హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. ఈరోజు మనం ఈ వీడియోలో కొత్తగా ఇల్లు కట్టుకునేటప్పుడు డిస్ట్రిబ్యూషన్ బోర్డులో మనం ఏంటంటే ఎంసీబీలు అనేది వాడుతామండి. ఎంత యాంప్స్ ఏ రూమ్కి వాడాలి, ఏ యాంప్స్ MCB ఏ రూమ్కి వాడాలి, ఏ ఎక్విప్మెంట్కి వాడాలి అనే దానిపైన ఈరోజు మనం వీడియో చేస్తున్నామండి. అలాగే ఏసీకి ఎటువంటి MCB వాడాలి, అలాగే బెడ్రూమ్కి కానీ హాల్కి కానీ ఎటువంటి MCB వాడాలి, లేదా హీటర్ కానీ గ్రేజర్ కానీ ఉంటే దానికి ఎటువంటి MCB వాడాలి, అలాగే ఏ కంపెనీ ఎంసీబీలు మంచివండి, MCB అంటే ఏంటి, సింగిల్ పోల్ MCB అంటే ఏంటి, డబుల్ పోల్ MCB అంటే ఏంటి, ఎంత యాంప్స్ వరకు MCB వేసుకోవాలి, ప్రజెంట్ ఏ కంపెనీ ఎంసీబీలు అయితే మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయి, అలాగే క్వాలిటీ ఏది బాగుంది, ఏది ఏ ప్రైస్లో ఉంది, ఇలాంటివి కూడా ఈ వీడియో తీసుకుందామండి. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Let start our video. M C B అంటే మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ అండి, అంటే ఫుల్ ఫామ్ అనమాట. ఎంసీబీలో బైమెటలిక్ అని యూజ్ చేస్తారండి, అలాగే స్ప్రింగ్ అని యూజ్ చేస్తారు. అంతేకాకుండా ఇంకా చిన్న చిన్న కాంపోనెంట్స్ కూడా చాలా ఉంటాయండి. ఎప్పుడైతే షార్ట్ సర్క్యూట్ అయిందో ఆ హీటింగ్కి ఏదైతే మన షార్ట్ సర్క్యూట్ అయిందో అవి అవి ఆ వేడికి ఈ బైమెటలిక్ అనేది రియాక్ట్ అవుతుంది అనమాట. అప్పుడు స్ప్రింగ్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ విధంగా సర్క్యూట్ అనేది ఆఫ్ అయిపోద్దండి. ముఖ్యంగా ఎంసీబీలో B type, C type, D type, అలాగే కే టైపు, జెడ్ టైపు ఈ విధంగా ఉంటాయండి. జనరల్గా మనం ఇంట్లో వాడుకునేవి అయితే మాత్రం శాతం బి టైపు, సి టైపే వాడుకోవాలండి. మనం చాలామంది ఏంటంటే డి టైప్ కానీ కే టైప్ అని వేస్తుంటారు తెలియక, అలాగే వేయకూడదండి. బి టైపు, సి టైపు ఏంటంటే zero point four milli seconds నుంచి ఫిఫ్టీన్ సెకండ్స్ లోపు ట్రిప్ అయిపోద్ది అనమాట. ఏదైనా ఓవర్లోడ్ అయినా షార్ట్ సర్క్యూట్ అయినా మీకు ఆటోమేటిక్గా ట్రిప్ అయిపోద్ది అనమాట. Next K type, Z type ఉంటాయండి. అవైతే కనుక చాలా సెన్సిటివ్ అనమాట. Very very sensitive item. Electronic device ఎక్కువ వాడు వాడుకుంటున్న వాళ్ళకైతే మనం కే టైప్ కానీ జెడ్ టైప్ కానీ వాడతాం. అవి కూడా మనం ఇంట్లో అనేది మనకు అవసరం లేదండి. ఈ టైప్ MCB వాడితే కనుక అది ఇండస్ట్రీలు కానీ ఏమైనా వెల్డింగ్ మిషన్లు కానీ కంపెనీలు కానీ ఎక్కువ మనం డి టైప్ అనేది వాడతాం అనమాట. అవి అయితే ఇంట్లో వాడ వాడకూడదు. ఏ MCB ఎంత నెంబర్ MCB మనం ఇళ్ళకైతే వాడుకోవాలి, ఏ రూమ్కి వాడుకోవాలి చెప్తానండి మీకు. ఇప్పుడు నా చేతిలో ఉన్న ఎంసీబీలు చూడండి, ఈ విధంగా ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే డబుల్ పోల్ MCB ఉన్నాయని సింగిల్ పోల్ ఎంసీబీలు. ఇప్పుడు ఏ నెంబరు ఏ MCB ఇక్కడ ఇంటికి ఎక్కడ వాడుకోవాలో చూద్దామండి. అయితే సి థర్టీ టూ MCB అంటే డబుల్ పోల్ డబుల్ పోల్ అనమాట. అంటే మెయిన్కి వాడుతామండి. రెండు బెడ్రూమ్లు, హాలు కిచెన్ ఉన్న వాళ్ళు అయితే ఇది వేసుకోవచ్చండి. అలాగే ఒక బెడ్రూము హాలు కిచెన్ రూమ్ ఉన్న వాళ్ళు కూడా ఈ థర్టీ టూ యాంప్స్ అనేది MCB అయితే వాడుకోవాలండి. పోల్ MCB అనేది రెండు రకాలు ఉంటుందండి. ఐసోలేటర్ ఉంటుంది, అలాగే MCB ఉంటుంది. ఐసోలేటర్ అనేది ట్రిప్ అవుతుందండి, అది మీకు తర్వాత చూపెడతాను. మీకు అది వేసుకున్న సుఖం లేదనమాట. జస్ట్ మే పాతకాలం మెయిన్ లాగా వాడుకోవాలి. MCB అయితే మీకు ట్రిప్ అవుతుందండి. విషయానికి వస్తే మాత్రం మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల మధ్యలో ఉంటుందండి జనరల్ కంపెనీలు.
ఏదైతే రాసి ఉంటుందండి మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్ MCB అని క్లియర్గా రాసి ఉంటుంది, అది చూసుకోవాలి. లెగ్రాండ్ కానీ స్నైడర్ కానీ ఇటువంటి కంపెనీలు అయితే మాత్రం ఐదు వందల రూపాయల వరకు ఉంటాయండి.
ఇంకా మీకు సేఫ్టీ ప్రొటెక్షన్ ఎక్కువ కావాలంటే ఆర్సీసీబీ అని ఉంటుందండి, సాకు కొట్టినా ఆగిపోద్ది. మీరు వీలైతే ఒక అది కూడా వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఈ ఎంసీబీకి వస్తే సింగిల్ పోల్ MCB అంటారండి దీన్ని. ఇదైతే సిక్స్ యాంప్స్ అనమాట. MCB అయితే బెడ్రూమ్కి వాడుకోవాలండి, అంటే హాల్కి కూడా వాడుకోవచ్చు. అంటే హాల్లో ఏంటంటే చాలా కొంతమంది హాల్లో కూడా ఫ్రిడ్జ్ అనేది హాల్లో పెడతారండి. అంటే కిచెన్ రూమ్లో ప్లేస్ లేకో లేకపోతే వేరే వేరే ఇతర ఇతర కారణాల చేత ఫ్రిడ్జ్ అనేది హాల్ రూమ్లో పెడతారు. అటువంటిప్పుడు అయితే టెన్ యాంప్స్ అయితే వేసుకోవాలండి. కిచెన్ రూమ్లో ఫ్రిడ్జ్ ఉంటుందండి, హాల్లో ఉండదు అనుకున్నప్పుడు అయితే హాల్ కూడా సిక్స్ యాంప్స్ అనేది MCB సరిపోద్దండి. సింగిల్ పోల్ ఎంసీబీలో అయితే ఐసోలేటర్లు అయితే ఉండవండి. ఓన్లీ డబుల్ పోల్లో మాత్రం ఐసోలేటర్ వస్తుంది, సింగిల్ పోల్లో ఐసోలేటర్ ఉండదు కాబట్టి పర్వాలేదు. ఇది గోల్డ్ మెడల్ కంపెనీ అండి. గోల్డ్ మెడల్ కంపెనీ అయితే సింగిల్ పోల్ MCB నూట ఇరవై రూపాయల వరకు ఉందండి. ఇంకో ఎంసీబీకి వస్తే టెన్ టెన్ యాంప్స్ MCB అండి. సి టెన్ యాంప్స్ MCB అనమాట. ఇది హాల్ రూమ్కి అయితే వేసుకోవచ్చండి. హాల్ ఎందుకంటే హాల్లో రెండు మూడు ఫ్యాన్లు ఉంటాయండి, అలాగే జనరల్ లోడ్ అనేది ఉంటుంది. చెప్పాను కదా, హాల్లో చాలామంది ఫ్రిడ్జ్ పెడతారండి. అలాంటి వారు అయితే మాత్రం హాల్కి ఈ టెన్ యాంప్స్ MCB అయితే వేసుకోవాలండి.
మీడియం క్వాలిటీలో తీసుకోవాలి అనుకుంటే
అంటే విమల్ కానీ గోల్డ్ మెడల్ కానీ ఇవన్నీ కూడా వంద నుంచి నూట యాభై మధ్యలో అయితే ఉంటాయండి.
నెక్స్ట్ కొంచెం డబ్బులు ఎక్కువైనా పర్లేదు ప్రీమియం బ్రాండ్లో తీసుకుందాం అంటే
కానీ లెగ్రాండ్ కానీ స్నైడర్ కానీ కొంచెం హెచ్పిఎల్ కానీ హెవెల్స్ కానీ ఇటువంటి బ్రాండెడ్లో తీసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్యలో అయితే ఉంటుందండి. ఇంకో MCB అండి సి సిక్స్టీన్ యాంప్స్ MCB అన్నారు, పదహారు యాంప్స్ MCB ఏసీకి వేసుకోవాలన్నమాట. అంటే one point five ton A C అయితే వేసుకోవాలి. అదే వన్ టన్ ఏసీకి అయితే టెన్ యాంప్స్ సరిపోద్దండి. వన్ పాయింట్ ఫైవ్ టన్ ఏసీకి అయితే మాత్రం సిక్స్టీన్ యాంప్స్ వేసుకోవాలండి. టూ టన్ ఏసీ అండి మాది వన్ పాయింట్ ఫైవ్ టన్ కాదంటే కనుక అలాంటప్పుడు ఏంటంటే ట్వంటీ యాంప్స్ MCB వేసుకోవాలండి. తెలియకో లేకపోతే మరి బై మిస్టేక్ అవడం వల్ల కానీ ఏసీలు కూడా six amps M C B ten amps M C B వేస్తారండి. అటువంటి కండిషన్లో ఏంటవుతుందంటే ఏసీ రన్నింగ్లోని ట్రిప్ అయిపోతుంటుంది అనమాట. ఆటోమేటిక్ MCB ఆగిపోతుంటుంది. అలాంటప్పుడు కనెక్షన్ మళ్ళీ మార్చుకోవాల్సి ఉంటుంది. మీకు ఇంట్లోని జనరల్ మోటార్లు అవి ఉంటే కనుక టెన్ యాంప్స్ MCB సరిపోద్దండి. అదే సబ్మెర్సిబుల్ మోటార్ కానీ మామూలు ఓపెన్ వెల్ మోటార్ కానీ ఇటువంటి వాటికి టెన్ యాంప్స్ నుంచి సిక్స్టీన్ యాంప్స్ MCB అయితే సరిపోద్దండి. ఇంట్లో ఇన్వర్టర్ కూడా ఉంటే కనుక ఇన్వర్టర్ సర్క్యూట్కి అయితే మాత్రం సిక్స్ యాంప్స్ MCB వేసుకోవాలండి. మాస్టర్ బెడ్రూమ్కి అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్స్ కూడా సిక్స్ యాంప్స్ MCB అయితే సరిపోద్దండి.
నెక్స్ట్ కిచెన్ రూమ్కి అయితే మాత్రం
సిక్స్టీన్ యాంప్స్ MCB వేసుకోవాలండి, పదహారు యాంప్స్ MCB. ఎందుకంటే కిచెన్ రూమ్లో మైక్రో ఓవెన్లు కానీ అలాగే ఫ్రిడ్జ్ కానీ అలాగే పప్పు రుబ్బుకునే గ్రైండర్లు కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి పదహారు యాంప్స్ అయితే MCB వేసుకోవాలండి కిచెన్ రూమ్కి.
నెక్స్ట్
అలాగే మనకి బాత్రూంలో హీటర్స్ కానీ అలాగే గ్రేజర్స్ కానీ ఉంటే కనుక, ఇటువంటి వస్తువులు ఉంటే కనుక మీరు ఏంటంటే సిక్స్టీన్ యాంప్స్ ఎంసీబీ వేసుకోవాలండి. ఎక్కువ శాతం గ్రేజర్లు అయితే two K V and three K V వస్తాయండి. టూ కేవీ అంటే టూ థౌజండ్ వాట్స్ అండి, త్రీ కేవీ అంటే త్రీ థౌజండ్ వాట్స్ అనమాట. ఇటువంటి పొజిషన్లో అయితే మీరు కంపల్సరీగా పదహారు యాంప్స్ ఎంసీబీ అయితే వేసుకోవాలండి. చాలామంది ఏమనుకుంటారంటే మాది చాలా చిన్న గ్రేజర్ అండి, ఎక్కువ కరెంట్ కాలదు అని నేను చెప్తారండి. అలా కాదండి, చిన్న గ్రేజర్ ఎక్కువ కరెంట్ కాలుతుంది. చిన్న గ్రేజర్ ఇన్స్టెంట్ గ్రేజర్ కాబట్టి, అంటే వెంటనే వేడి నీళ్ళు అనేది మీకు వచ్చేస్తాయి కాబట్టి టూ కే అది టూ అది త్రీ కేవీ వస్తుంది అనమాట. చిన్న చిన్న గ్రేజర్లు ఇప్పుడు కూడా త్రీ కిలో వాట్స్ అయితే వస్తాయండి. పెద్ద గ్రేజర్లు అయితేనే మీకు టూ కిలో వాట్స్ వస్తాయండి. ఏ రూమ్లో ఏఎంసీ ఏ ఎంసీబీ వేసుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ ఇంకా ఐసోలేటర్ గురించి తెలుసుకుందాం అండి. ఇందాక మీకు డబుల్ పోల్ ఎంసీబీ చెప్పాను కదా, ఇదైతే ఐసోలేటర్ అంటారండి దీన్ని. కోనా కంపెనీ అనమాట. Thirty two amps C thirty two amps అనమాట ఎంసీబీది. చూడడానికి ఇది కూడా ఎంసీబీ లాగే ఉంటుందండి, డబుల్ పోల్ ఎంసీబీ లాగా ఉంటుంది చెప్పాను కదండి. దీనికైతే రెండు రెడ్ కలర్ పోల్స్ వస్తాయన్నమాట. దీన్ని ఐసోలేటర్ అంటారు. మొత్తం పైన స్విచ్ అనేది రెడ్ కలర్లో ఉంటుంది అనమాట. ఆ స్విచ్ చూసి మీరు కనిపెట్టి కనిపెట్టి వచ్చండి. అలాగే దీని మీద కూడా రాసి ఉంటుంది క్లియర్గా, చూసారు కదా, ఐసోలేటర్ అని రాసి ఉంది. Two forty volts, four fifteen volts, forty amps isolator అనమాట. కాంట్రాక్టర్స్కి మెటీరియల్ కాంట్రాక్ట్స్ ఇచ్చారనుకోండి, ఎంసీబీలు అనేది వెయ్యి వేయరనమాట. కొంతమంది, అందరూ నేను చెప్పట్లేదు, కొంతమంది ఉంటారు. ఎంసీబీ ప్లేస్లో మీకు ఐసోలేటర్ అనేది వేస్తారనమాట. ఎందుకంటే రేట్ రేట్ అనేది చాలా తక్కువ రేట్ పడుతుందండి మీకు ప్రైస్ అనేది. M double pole M C B five hundred ఉంటే కనుక ఇది టూ హండ్రెడ్ లోపు, టూ హండ్రెడ్కి అయితే మీకు ఐసోలేటర్ అనేది వచ్చేస్తుందండి. సో కాబట్టి ఇది కూడా ఓనర్స్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలండి. సరే, ఇక్కడ రెండు పక్క పక్కన పెడితే మీకు తేడా అనేది తెలీదు. ఓన్లీ రెడ్ కలర్ స్విచ్ ఒకటే మీకు డిఫరెన్స్ కనబడుతుందండి. అలాగే దానిపైన ఐసోలేటర్ ఎంసీబీ అని రాసి ఉంటుంది. ఇదైతే మీరు ముఖ్యంగా చూసుకోవాలండి. అంటే మరి ఈ వీడియో ఏ రూమ్కి ఎంత యాంప్స్ ఎంసీబీ వేసుకోవాలి, రేట్ ఎంత ఉంటుంది, ఇటువంటివన్నీ మరి ఈ వీడియోలో మీకు చెప్పాను కదండి. మరి వీడియో అనేది మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే కనుక, ఎంతో కొంత యూజ్ అవుతుంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం.